వాలంటీర్ల వల్లే ఓడిపోయాం. అవును, రాష్ట్ర వ్యాప్తంగా తీసుకొచ్చిన వాలంటీర్ వ్యవస్థే మా కొంప ముంచింది అంటూ మనకు అమర్నాథ్ గారు అయితే తెలియచేయడం అయితే జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా చూసుకున్నట్లయితే గుడివాడ అమర్నాథ్ గారు సంచలన వ్యాఖ్య అయితే చేయడం అయితే జరిగిందనమాట. వైకాపా హయాంలో ప్రజలకు వాలంటీర్లు, సచివాలయ సిబ్బంది ద్వారా ఎన్నో సంక్షేమ పథకాలను అయితే అమలు చేశామని, అయినా కూడా ఎన్నికల్లో వాలంటీర్ల వల్లే ఓడిపోయామని చెప్పేసి మాజీ మంత్రి గుడివాడ అమర్నాథ్ అయితే వ్యాఖ్యానించారు. అనకాపల్లిలోని ఆయన వైకాపా జిల్లా అధ్యక్షుడిగా బాధ్యతలు చేపట్టారనమాట. ఈ సందర్భంగా మాట్లాడుతూ ఎన్నికల సమయంలో వాలంటీర్లు రాజీనామా చేస్తే అధికారులకు వచ్చాక తిరిగి తీసుకుంటామని చెప్పిన చాలామంది అందుకైతే ముందుకు రాలేదు. కొంతమంది గెజిటెడ్ ఉద్యోగం అన్నట్లుగా వ్యవహరించారు. చంద్రబాబు నాయుడు అధికారంలోకి వస్తే వాలంటీర్లను తీసేస్తారని మేము చెప్పినా పట్టించుకోలేదు. మొత్తానికి వాలంటీర్ వ్యవస్థ వల్ల అధికారాన్ని కోల్పోయామని చెప్పేసి ఈయనైతే అన్నారు. సో వాలంటీర్ వ్యవస్థ తీసుకొచ్చినందుకు మాకు ప్రతిఫలంగా మాకు అయితే ఓటమి అయితే మిగిల్చారని చెప్పేసి ఈయనైతే చెప్పడం అయితే జరిగిందనమాట. సో ఈ విధంగా ఎంత దారుణంగా అయితే వాలంటీర్లకు సంబంధించిన అయితే ప్రస్తావించడం జరిగింది. సో ఇది మనకు తాజా సమాచారం వాలంటీర్లకు సంబంధించి. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.